Hi, hello, నమస్తే, welcome to our channel Alaa Kasepu. ఈ వీడియోలో మీకు మా భీమవరంలో ఉన్న పెద్ద హోల్సేల్ చేపల మార్కెట్ చూపించబోతున్నాను. ఏంటో మీ భీమవరంలో చేపల మార్కెట్ అంత స్పెషలా అనుకుంటున్నారా? అవునండి, మా భీమవరంలో వాళ్ళకి భీమవరం చుట్టుపక్కల ఉన్న ఒక యాభై ఊర్ల వరకు కూడా ఇదే పెద్ద చేపల మార్కెట్. చిన్న చేపల నుండి ఎంత పెద్ద చేపలైనా మనకి ఇక్కడ దొరుకుతాయి. అంతేకాదండి, దేశంలోనే చాలా ప్లేసెస్ కి ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ అవుతాయి. మీకు ఫ్రెష్ చేపలు కావాలంటే మాత్రం కంపల్సరీ ఇక్కడికి రావాల్సిందే. లోపలంతా కూడా చాలా పెద్ద మార్కెట్ ఉంటుంది, అదంతా చూపిస్తాను. దానికన్నా ముందు ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అసలు భీమవరం అంటేనే ఆక్వాకల్చర్ కి చాలా ఫేమస్. అందుకే భీమవరానికి ఆంధ్రాస్ ఆక్వా క్యాపిటల్ అనే పేరు కూడా ఉంది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఎంత ఎక్కువ రొయ్యలు చేపలు పెంచుతారు అని.
మనకి కలర్ తెలిసిపోద్ది, గోల్డ్ కలర్ ఉంది. ఐస్ లేదు అనుకో బ్లాక్ వస్తుంది. అలాగని
చూసారా జనం ఎలా ఉన్నారో? మనకి ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అన్ని రకాల చేపలు, అన్ని రకాల రొయ్యలు, పీతలు, నత్తలు అన్నీ కూడా దొరుకుతాయి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ నుండే స్టార్ట్ అయిపోతుంది, నైన్ వరకు ఉంటుందన్నమాట ఈ హడావిడి. ప్రతిరోజు చేపలుంటాయి, కానీ సండే మాత్రం ఎక్కువ రకాలు సముద్రం చేపలు తీసుకొస్తారు. మీకు ఇంకో విషయం చెప్పనా, ఈ హోల్సేల్ మార్కెట్లో రోజుకు లక్ష రూపాయలు విలువైన చేపల్ని సేల్ అండ్ పర్చేస్ చేస్తారు. అదన్నమాట మా భీమవరం చేపలకున్న క్రేజ్.
మోసు అండి, గడ్డి మోసు చాలా బాగుంటుంది అండి. అసలు ముళ్ళు ఉంటుందండి ఇది.
ఎటు వెళ్ళింది?
చూసారా, మాట్లాడే చేపలు కూడా దొరుకుతాయి ఇక్కడ. అదేనండి, లైవ్ ఫిష్లు కూడా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాయో.
లైవ్ నూట యాభై, లైవ్ నూట యాభై, పోతు చేపలు నూట యాభై, నూట యాభై కేజీ నూట యాభై, నూట యాభై రూపాయలండి కిలో నూట యాభై.
బొచ్చు, శీలావతి, బంగారు తీగ, బొమ్మిడాయలు, వంజరం, నెత్తళ్ళు, సొరచేప, సందువాలు, కట్టిపరుగులు ఇలా నూట ఇరవై రకాల చేపలు, లైవ్ చేపలు, లైవ్ పీతలు కూడా ఈ మార్కెట్లో దొరుకుతాయి. అసలు ఇక్కడ దొరకని చేప అంటూ ఉండదంటే నమ్మండి. నాకైతే నెత్తళ్ళ ఇగురన్నా, చిన్న చేపలు చింత చిగురు కూరన్నా, చేపల వేపుడన్నా నాకు చాలా చాలా ఇష్టం. మరి మీకు ఇష్టమైన చేపలేంటి కామెంట్ చేయండి.
కొరమేలండి. ఇవి దొందులు, ఇవి కొరమేళ్ళు, ఇవి తుళ్ళు, గడ్డి మోసు, జారు మోసు, బొచ్చు, ఇదేమో శీలావతి, అయ్యేమో పొయ్యంగలు, అవి పండుగప్ప, ఈ స్కామ్ బిర్యానీ, ఇదేమో మోనామి. ఏమున్నాయి ఇంకా అయ్యే చెప్తా అండి. కేజీ కాడ వేసుకుంటా పది రూపాయలు, ఇరవై రూపాయలు వేసుకుంటా. హోల్సేల్ అయితే రిటైల్ ఇది.
ఇక్కడ దొరికే చేపలు అవనివ్వండి, రొయ్యలు అవనివ్వండి, ఫ్రెష్ అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. అందుకే రెస్టారెంట్స్, హోటల్స్, ఎక్స్పోర్ట్ కంపెనీస్ కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్తూ ఉంటాయన్నమాట.
ఇవైతే ఎల్లు రొయ్యలు, ఇవైతే గుడ్డు పీతలు, ఇవి కట్టుపరుగులు, ఇవి పోతు పీతలు, ఇవి పోతు పీతలండి. ఇదైతే పోతు పీతలు, ఇదైతే గుడ్డు పీత, వెనకాల ఇలా ఉంటుంది.
వంకాయ వేసి పీతల పులుసు చేస్తే చాలా బాగుంటుంది కదా. మా చెల్లికి పీతల పులుసు అంటే చాలా చాలా ఇష్టం. ఒక గంట అయినా కూడా ఆ పీతల్ని ఎంజాయ్ చేస్తూ చాలా ఇష్టంగా తింటుంది.
ఇవి కట్టుపరుగులండి. ఇవైతే టైగర్ రొయ్యలు, ఇవైతే కాళ్ళలో దొరుకుతాయి. ఇవన్నీ టైగర్ ప్రాన్స్. అవైతే ఎల్లు రొయ్యలు, ఇవన్నీ ఇవైతే ఎల్లు రొయ్యలు, ఇవైతే ఎల్లు రొయ్యలు, ఇవైతే కట్ చేపలు, ఇవైతే కట్ చేపలు.
యాభై రూపాయలు కిలో ఫ్రెష్ నెత్తలండి. కట్ చేపలు నూట యాభై లైవ్ అండి. తుళ్ళు రెండు వందల యాభై రూపాయలు అండి, రెండు వందల యాభై రూపాయలు తుళ్ళు అండి కేజీ తుళ్ళు రెండు యాభై. గడ్డి చేప అండి రెండు వందలండి కిలో. శీలావతి రెండు వందలండి. పోతు చేపలు చాలా ఉండదు. బంగారు తీగ రెండు వందలండి పోతు చేప. లైలా పీస్ అండి, బంగారు తీగ అంటారు దీన్ని. శీలావతి చిన్న సైజు నూట యాభై అండి.
చాలా మంది మన ఇంటి దగ్గరికి పెద్ద పెద్ద గిన్నెల్లో పెట్టుకుని ఈ చేపల్ని రొయ్యల్ని తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు కదా. వాళ్ళందరూ కూడా ఇక్కడికి తెల్లవారుజామునే వచ్చేసి ఇక్కడ వీటిని హోల్సేల్లో కొనుక్కుని మనకి అమ్ముతూ ఉంటారనమాట.
చేపలు చెయ్యాలన్నా రొయ్యలు వలవాలి అన్నా అదో పెద్ద పని కదా. కొంతమందికి చేయడం కూడా రాకపోవచ్చు కూడా. అయినా ఏం పర్వాలేదు, ఈ రొయ్యలు చేపలు చేయడానికి ప్రత్యేకంగా ఇక్కడ లేడీస్ ఉంటారు. మనకి కావలసినవి కొనుక్కుని చక్కగా వీళ్ళ చేత శుభ్రం చేయించుకుని ఇంటికి తీసుకెళ్ళి మనకి నచ్చినట్టు కర్రీ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. ఇలా చేయడానికి కేజీకి ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ అలా తీసుకుంటారు. ఇలా చేసేవాళ్ళు నార్మల్ డేస్లో అయితే ముప్పై మంది ఉంటారంట. అదే బుధవారం ఆదివారం రోజుల్లో అయితే వంద మంది పైనే ఉంటారంట. వీళ్ళు చేపల్ని శుభ్రం చేసేసి చక్కగా కట్ చేసి ఇచ్చేస్తారు. వీళ్ళని నేను లాస్ట్లో చూపిస్తాను. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, రొయ్యల్లో కూడా ఇక్కడ చాలా రకాలు దొరుకుతాయి. చెరువులో రొయ్యలు మాత్రమే కాదండి, సముద్రంలో దొరికే రొయ్యలు, గోదావరిలో దొరికే రొయ్యలు కూడా ఉంటాయి.
కిలో నూట ఎనభై రూపాయలండి. కొరమేళ్ళు ఫోర్ హండ్రెడ్ కిలో, నాలుగు వందలు. నత్తలే ఫ్రెష్ అండి మన దగ్గర, అన్ని ఫ్రెష్ క్వాలిటీ అండి మన దగ్గర, లైవ్ అండి.
దీన్ని కంకిరయ్య అంటారు, దీన్ని వనామిరయ్య అంటారు. ఇది వనామిరయ్య, ఇది నెత్తలు చేసింది, అది తూన ఫ్రెష్, ఇది రొయ్య, ఇది బొమ్మడాయ, అది నెత్తళ్ళు, అది కానాగడతలు, అది కొయ్యంగులు, అవి కట్టి చేపలు, అవి తుల్లులు, ఇవి చేలావత్తులు.
అలాగే ఇక్కడ నత్తలు కూడా అమ్ముతారు. వాటిని కావాలంటే చేసి కూడా ఇస్తారు. మేము ఎప్పుడూ అసలు వాటిని తినలేదు. మీరు ఎప్పుడైనా నత్తల కర్రీ తిన్నారా? కామెంట్ చేయండి. ఇదండి మా భీమవరం చేపల మార్కెట్. ఇది జస్ట్ చేపల మార్కెట్ మాత్రమే కాదు, ప్రతిరోజు వేలాది కుటుంబాలకు జీవనాధారం. లేడీస్ కూడా ఇక్కడ పనిచేసి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ని పోషించుకుంటూ ఉంటారు. మీరు ఎప్పుడైనా భీమవరం వస్తే ఈ మార్కెట్కి ఒకసారి వచ్చి తప్పకుండా చూడండి. చేపల రుచిని ఎంతగా ఎంజాయ్ చేస్తారో అదే రేంజ్లో మార్కెట్ హడావిడిని కూడా మీరు ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.